Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. కొంతమంది నాతో చెప్పిన విషయాలు, నాతో మాట్లాడిన విషయాలు ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ సరిగ్గా పనిచేయట్లేదు, లా ఆఫ్ అట్రాక్షన్లో టెక్నిక్స్ వాడుతున్నా సరే సరిగ్గా రిజల్ట్ రావట్లేదు అని నాతో కొంతమంది చెప్పిన విషయం. అసలు ఎందుకు పని చేయట్లేదు, ఎలా మీరు ఉంటే, మీ ఆలోచన ఎలా ఉంటే లా ఆఫ్ అట్రాక్షన్ కరెక్ట్గా పనిచేస్తుంది అన్న విషయం అన్న విషయాన్ని ఇప్పుడు నేను మీతో చెప్తాను. ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. చాలా వరకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మనం ఏదైతే కోరుకుంటామో అది జరుగుతుంది, మన జీవితంలో జరుగుతుంది అని అందరికీ తెలుసు. లా ఆఫ్ అట్రాక్షన్ వాడడం వల్ల మనం కోరుకున్న ఏ కోరికైనా నెరవేరుతుంది అని. కానీ కొంతమందికి ఇంకా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఏంటంటే, నేను అప్లై చేస్తున్నాను కానీ అది సరిగ్గా నెరవేరట్లేదు అనే నెగిటివ్ భావనతోనే ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసమే మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటో నాకు తెలిసినంత వరకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నార్మల్గా లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసి law of attraction techniques, Ho'oponopono అవ్వచ్చు, విజువలైజేషన్ అవ్వచ్చు, ఎఫర్మేషన్ చెప్పుకోవడం అవ్వచ్చు, ఇవన్నీ ఏంటంటే మనకి ఫ్యూచర్లో కావాల్సిన దానిని మనం కోరుకుంటున్నాం. అంటే మీకు ఏదైతే కావాలో దాని గురించి ఫోకస్ చేస్తున్నాం. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ జీవితంలో జరిగే ప్రతిదీ మీ ఆలోచన ప్రకారమే జరుగుతుంది, మీ భావన ప్రకారమే జరుగుతుంది. మీకు ఇప్పటి వరకు జరిగిన ప్రతిదీ కూడా మీరు ఆలోచించడం వలన మాత్రమే జరిగింది అని మీరు గుర్తించకపోవడం. ఆ జరిగిన ప్రతిదీ కూడా మీరే సృష్టించుకున్నారు, అది మంచైనా చెడైనా అన్న విషయాన్ని మీరు గుర్తించాలి ఫస్ట్. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి దానికి మీరే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్ అని ఒక ఫీల్ అనేది రావాలి. అది కూడా మనసు లోతుల్లో నుంచి, ఏదో బయటికి అనుకుంటే సరిపోదు. అంటే ప్రతి దానికి మీరే రెస్పాన్సిబుల్ అనే ఫీల్ అనేది కలగాలి. సాధారణంగా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, మీకు జరిగిన ప్రతి కష్టానికి, లేదంటే మీకు జీవితంలో జరిగిన మీకు నచ్చని ఏ పనైనా సరే ఇది వేరే వాళ్ళ వల్ల జరిగింది అంటే ఎదుటి వాళ్ళని నిందించడం, ఆ జరిగినది వేరే వాళ్ళే కారణం అని అవతల వాళ్ళ మీద తోసేయడం అనేది చాలామందికి అలవాటు.
ఇలాగా జరిగిన తప్పుకి వేరే వాళ్ళ మీద నెట్టేసే ఆలోచన ఉన్నవాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ని క్రియేట్ చేసుకునే శక్తిని కోల్పోతారు. మన ఫ్యూచర్ని మనం డిసైడ్ చేసుకోవాలి, మన ఫ్యూచర్ని మనం క్రియేట్ చేసుకోవాలి అంటే ప్రజెంట్ మీరు ఏదైతే అనుభూతి చెందుతున్నారో, ప్రజెంట్ మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, మంచి అయినా బ్యాడ్ అయినా ఏదైనా సరే దానికి హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్ మీరే తీసుకోవాలి. జరిగిన ప్రతి దానికి మీదే రెస్పాన్సిబుల్. మీ ఆలోచనల ద్వారా మాత్రమే దానిని సృష్టించుకున్నారు. ఎదుటి వ్యక్తితో గొడవైనా సరే, బిజినెస్ నష్టపోయినా సరే, ఇంకా ఏదైనా సరే, మీ హ్యాపీ లైఫ్ అయినా సరే, మీకు జరిగిన మంచికి చెడుకి మీరే రెస్పాన్సిబుల్ అనే భావన మీరు కలిగి ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్ మీరు తీసుకోవాలి. తెలుసో తెలియకో, కాన్షియస్లీ are unconsciously మీకు జరిగిన ప్రతిదీ కూడా మీరే సృష్టించుకున్నారు అనే భావన కలిగి ఉండాలి. ఇలాంటి భావన మీకు కలిగినప్పుడు ఎదుటి వాళ్ళని నిందించడం, ఎదుటి వాళ్ళని తప్పు పట్టడం, ఇలాంటి ఫీలింగ్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఆ ఎదుటి వాళ్ళని నిందించడం, తప్పు పట్టడం అనే ఆలోచన అనేది ఎప్పుడైతే మీరు ప్రతిదానికి హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్గా తీసుకుంటారో ఈ ఎదుటి వాళ్ళని నిందించే, తప్పు పట్టే ఆలోచనలు అనేవి తగ్గుముఖం పడతాయి. అప్పుడు ఆటోమేటిక్గా మీ ఫ్యూచర్ని మీరే సృష్టించుకునే శక్తి అనేది పెంచుకుంటారు. అంటే మీ ఫ్యూచర్ని మీరు మీకు నచ్చినట్లుగా సృష్టించుకుంటారన్నమాట. ఒక్కసారి మీ లైఫ్లో ఒక్క నిమిషం ఆలోచించి ఇప్పటి వరకు మీరు ఆరోగ్యంగా ఉన్నా, బిజినెస్ పరంగా నష్టపోయినా, ఎవరైనా మిమ్మల్ని తిట్టినా, వేరే వాళ్ళు మిమ్మల్ని కొట్టినా, ఏ విధమైన చదువు పరంగా అవ్వచ్చు, ఫైనాన్షియల్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు, ఏది జరిగినా సరే మీ ఆలోచన ద్వారా మీరు సృష్టించుకున్నదే అనే భావన మీరు కలిగి ఉండాలి. అంటే మీ లైఫ్లో జరిగిన ప్రతిదీ మీ ఆలోచనల ద్వారా మీరు సృష్టించుకున్నదే. వేరే వాళ్ళు వచ్చి ఏది మీకు సొంతంగా చేసింది కాదు. కేవలం మీ ఆలోచనల ద్వారా మాత్రమే అదే మీరు సృష్టించుకున్నారు అనే భావన మీరు కలిగి ఉండాలి.
అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి మీ జీవితాన్ని మీరు నచ్చినట్టు సృష్టించుకోవాలి అంటే ఇప్పటి వరకు మీకున్న లైఫ్లో ఏదైనా సరే మీరే సృష్టించుకున్నారు. మీ ఆలోచనల ద్వారా మాత్రమే అవి జరిగింది. ఏ ఒక్కరి ప్రమేయము లేదు. మంచికి చెడుకి మీ ఆలోచనలే కారణం అనే భావన కలిగి ఉన్నప్పుడు మాత్రమే మీ ఫ్యూచర్లో మీకు నచ్చినట్లుగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి మీరు కోరిన ప్రతిదీ సృష్టించుకోగలరు. మీలో ఉన్న ఈ నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి పోవాలి అంటే gratitude practice, visualization practice, Ho'oponopono practice ఇవి రెగ్యులర్గా చేస్తున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు అంటే ఏదైతే ఎదుటివారిని నిందించడం ఇలాంటి భావనలన్నీ తొలగిపోయి మీ జీవితంలో మీ భవిష్యత్తుని మీరు సృష్టించుకునే శక్తిని పెంచుకుంటారు మీరు. ఇక్కడ ఇంకొక మిస్టేక్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇవి ప్రాక్టీస్ చేస్తూ రిజల్ట్స్ గురించి ఎక్కువగా వెంట వెంటనే రిజల్ట్స్ కావాలని యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు. రిజల్ట్స్ కోసం ఎదురు చూడకండి. మీరు ఈ టెక్నిక్స్ ఫాలో అవుతూ గనక అలా యూనివర్స్ని నమ్ముకుంటూ రిజల్ట్స్ గురించి చూడకుండా వెళ్తున్నారు అంటే మీ టైం వచ్చినప్పుడు యూనివర్స్ అనేది మీకు ఇవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎందుకంటే పదే పదే రిజల్ట్స్ గురించి మీరు టెన్షన్ పడుతున్నారు అంటే మీలో కొంత శక్తిని కోల్పోతున్నారని అర్థం. రిజల్ట్స్ గురించి వెయిట్ చేయకండి. యూనివర్స్ని నమ్ముకొని యూనివర్స్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మి మీరు టెక్నిక్స్ అప్లై చేస్తూ పర్ఫెక్ట్గా మీ ఆలోచనని మీ ఫ్యూచర్ గోల్స్ వైపు తీసుకువెళ్తున్నారు, ఎనర్జీని పాస్ చేస్తున్నారంటే అతి తొందరలోనే మీ కోరిక నెరవేరడం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.